Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన ఒక ఆరాధన గీతంతో ప్రార్థన ప్రారంభించుకుందాం. యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని, యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని అన్యజనులు చెప్పుకొనిరి, అన్యజనులు చెప్పుకొనిరి. సంతోషభరితులమైతిమి, ఆ సంతోషభరితులమైతిమి. సీయోనుకు తిరిగి చెరలో నుండి విడిపించి యెహోవా రప్పించినప్పుడు, ఆ యెహోవా రప్పించినప్పుడు మనము కలకన్నా వారి వలె నుంటిమి. నోటి నిండా నవ్వుండెను, ఆ నోటి నిండా నవ్వుండెను, ఆ నోటి నిండా నవ్వుండెను. ఈ దిన వాక్యము చదువుకుందాము. కీర్తనల గ్రంథము 149వ అధ్యాయము 5వ వచనం. వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, మీ అందరికీ ప్రభు ఘనమైన నామములో వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఇశ్రాయేల్ ప్రజలు దేవుని సన్నిధిలో సమావేశమైనప్పుడు దేవుణ్ణి ఆరాధించడానికి, స్తుతించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి కారణం ఉన్నది. ఎందుకంటే ఆయన వారిని సృష్టించాడు. అంత మాత్రమే కాకుండా ఆయన వారిని పరిపాలిస్తూ ఉన్నాడు. ఆయన ఇశ్రాయేల్ ప్రజలందరికీ రాజు గనుకనే ఆయనకు కృతజ్ఞతగా ఇశ్రాయేల్ ప్రజలు ఆయన ఎప్పుడూ స్తుతిస్తూ ఉండేవారు. ఇశ్రాయేలులు దేవుణ్ణి మహిమపరిచినట్లుగానే దేవుడు కూడా ఇశ్రాయేలుని రక్షించడమే కాకుండా ఈ లోకంలో గొప్ప ఘనతనిచ్చాడు. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఒక ఎత్తు, ఇశ్రాయేల్ ప్రజలందరూ ఒక ఎత్తు. వారిని ప్రత్యేకంగా దేవుడు ఏర్పాటు చేసుకొని గొప్ప ప్రజలుగా వారిని నిర్మించుకున్నాడు, నడిపిస్తూ ఉన్నాడు. అందును బట్టి యెషయా ప్రవక్త కూడా ఏం చెప్తాడంటే 61 అధ్యాయం 1 నుంచి 3 వచనాలు, 60 అధ్యాయం 9వ వచనంలో ఆయన దేవుని యొక్క గొప్పతనాన్ని, ఇశ్రాయేల్ ప్రజలు ఏ విధంగా దేవుణ్ణి ఆరాధించే విధానాన్ని ఆయన వివరిస్తూ వచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా దేవుణ్ణి ఇశ్రాయేల్ ప్రజల వలనే మనం స్తుతించాలి. కారణం ఏమంటే ఆయన మనల్ని రక్షించాడు, మనల్ని ఘనపరుస్తూ వచ్చాడు. 91వ కీర్తనలో అంటాడు కదా, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనక నేను అతన్ని ఘనపరిచెదను అంటాడు. కనుక ఆయన మనల్ని ఘనపరుస్తున్నాడు, ఆయన మనకు మహిమను కూడా ఇస్తున్నాడు. ఇంత గొప్ప ఆధిక్యత ఆత్మీయ స్థితిలో మనం చూసినట్లయితే ఇశ్రాయేల్ ప్రజలు శారీరకంగా అభివృద్ధిలోనికి వస్తే మనమందరం కూడా ఆత్మీయంగా అభివృద్ధిలోనికి వచ్చాం. ఇశ్రాయేల్ ప్రజల సరసన మనం ఈనాడు చేరి ఉన్నాం కనుక గొప్ప ఆధిక్యత దేవుడు మనకిచ్చాడు. ఒకప్పుడు అంధకారంలో ఉంటిమి, ఆయన మనల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించాడు. ఒకప్పుడు దేవునికి దూరంగా ఉంటిమి, ఇప్పుడు మనం ఆయనకు సమీపస్థులమైనాం. ఒకప్పుడు మనం ఎందుకు పనికిరాని వారిగా, జమలేని వ్యక్తులంగా ఉన్నప్పుడు ఇప్పుడు మనల్ని రాజులైన యాజక సమూహంగా మార్చుకున్నాడు. అందుని బట్టి ఎంత గొప్ప ధన్యత దేవుడు మనకిచ్చి గొప్ప స్థానాన్ని ఇచ్చినందున మనం కూడా దేవుణ్ణి ప్రతిరోజు, ముఖ్యంగా వేకువజామున మనం అక్కడ చదువుకున్నాం కదా, వారు తమ పడకల మీద ఉత్సాహగానము చేస్తున్నారని. నీవు నేను వేకువజాము లేవగానే ఆ గొప్ప దేవుణ్ణి, ఆ రక్షకుణ్ణి, ఆ కరుణామయుణ్ణి మనము స్తుతించడం అనేది సముచితం, మంచిది. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున రక్షింపబడిన మనము ఆయన సన్నిధికి వెళ్ళి స్తుతించాలి. మన గృహాలలో మన పడకల మీద నుంచి లేవగానే ముందుగా దేవునికే మనం స్తుతులు స్తోత్రాలు చెల్లించాలి. అయ్యా, రాత్రంతా మమ్మల్ని కాపాడినావు, మమ్మల్ని సంరక్షించినావు, మంచి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చినావు, మరొక దినాన్ని ఇచ్చినావు కదయ్యా, నీకు వేలాది వందనాలు స్తోత్రాలు అయ్యా అని చెప్తూ దేవుని స్తుతించ బద్ధులమై ఉంటున్నాం.
అట్టి కృప నీకు నాకు దేవుడు దయచేసి తన్ను ఆరాధింపజేసుకొనుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహిమ కలిగినటువంటి రాజా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి దేవా, నీ మహాసంకల్పాన్ని బట్టి జగత్తుకు పునాది వేయబడక మునుపే క్రీస్తు యేసులో మమ్ముల ఎరిగి ఉన్న విధానాన్ని బట్టి నాయన, మీరు మాకు ఇచ్చినటువంటి రక్షణ బట్టి, మీరు మాకు ఇచ్చిన ఘనతను బట్టి నాయన, మేము మా హృదయమార నిన్ను స్తుతిస్తున్నాం. ఈ వేకువజామున నిన్ను జ్ఞాపకం చేసుకొని మా పడకల మీదనే ఉత్సాహగానం చేయడానికి మీరు ఇచ్చిన ఈ శ్రేష్టమైన దినాన్ని బట్టి, సమయాన్ని బట్టి వందనములు స్తోత్రములు చెల్లిస్తూ, ఈ దినమంతా నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని భద్రపరిచి, మా ప్రతి అవసరత, ప్రతి అక్కర తీర్చి, వచ్చే ప్రతి కీడు అపాయం నుంచి తప్పించి నీ కొరకు నిలబెట్టుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.